ఫీజుల స్కీమ్ జోలికి వచ్చిన వాళ్ళందరూ రోశయ్య గతి ఏమైంది? రోశయ్య గిట్లే ఫీజుల బకాయిలు ఇస్తే నేను అప్పుడు 5 రోజులు అప్పుడు కూడా ఆమరణ చేసిన, పెట్టినప్పుడు చేసినా, మళ్ళీ ఇప్పుడు కూడా చేసిన. చేస్తే కేంద్ర ప్రభుత్వం అప్పుడు సోనియా గాంధీ గారు పిలిచి రోశయ్యను పనికిరావు నాయన, నువ్వు పిల్లలందరూ ప్రజలందరూ ఎదురు తిరిగిందని ఇంటికి పంపించారు. ఈ స్కీము ఎవరికైనా పదవి గండం ఇది. ఈ స్కీమ్ జోలికి వచ్చిన వాళ్ళందరికీ పదవి గండం ఏర్పడ్డది. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పదవులు ఉండాలి, మీరు రాజుల్లాగా రాజ్యం ఏలాలి, పరిపాలించాలి, కానీ ఈ జోలికి రాకు. ఈ స్కీమ్కు అవకతవకలు ఉంటే అవకతవకలకు పాల్పడ్డోని జైలు ఈడ కాదు, రాజమండ్రి జైలుకు పంపి, తిహార్ జైలుకు పంపి. కానీ ఈ స్కీమ్ ద్వారా మాకు మా కులాల లోపల చైతన్యం వచ్చింది, చదువుకున్నారు, సమాజంలో మౌలికమైన మార్పు వచ్చింది. ఈ మార్పును welcome చేయి, అంతేగాని ఈ చదువుకోదు ఈ కులాలు అనే కుట్ర మాత్రం మార్చుకో. దీని ఎంత బరాబర్ కుట్ర ఉన్నది, బరాబర్ చేస్తున్నావు మీరు అన్యాయం. ఇది మార్చుకోకపోతే మాత్రం తిరుగుబాటు తప్పదు. బీసీలు మొన్న చూపెట్టారు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీదనే బంద్ పిలిపిస్తే రాష్ట్రం ఎంత స్తంభించిపోయింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం నిన్న కమిటీ వేసింది, ఒక కమిటీ, ఏమిటికి కంటి తుడుపు కమిటీ, టైంపాస్ కమిటీ. కమిటీ ఎందుకు? పైసలు ఇచ్చేటందుకు కమిటీ? ఓ 6,000 కోట్లు ఇచ్చేటందుకు దానికి కమిటీ? ఏం చేయనికని కమిటీ ఏం చేస్తారు? నీ దాంట్లో ఉన్నోళ్ళేం తక్కువలు కాదు, గట్టిలే ఉన్నారు. పెద్దలందరూ అందులో ఉన్నోళ్ళు దమ్మున్నోళ్ళే ఉన్నారు, కమిట్మెంట్ ఉన్నోళ్ళు ఉన్నారు. నువ్వు చెప్పినట్టు ఆడనీకి ఎవరు ఆట బొమ్మలు లేరా. తప్పనిసరి మీ ఈ స్కీమ్ని ఎత్తేసే కుట్ర, తగ్గించే కుట్ర చేస్తే మాత్రం ఖబర్దార్, సీరియస్ కుట్రే పరిణామాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా దీని మీద చర్చలు చేయడానికి అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయి, బీసీ సంఘాలతో చర్చలు జరుపు, నీకేం మార్పులు తీసుకొస్తున్నావో చెప్పు. గతంలో రోశయ్య ట్రై చేసిండు, కిరణ్ కుమార్ రెడ్డి చేసిండు, అందరు కాలగర్భంలో ప్రజల జోలికి వచ్చిన వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఖబర్దార్, బీసీల జోలికి వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టం. బీసీ సంఘాలు, బీసీ నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ స్కీమ్ కోసం ఎన్నో తెగించి పోరాటాలు చేశాం, ప్రాణాలకు తెగించి పోరాటాలు చేశాం, వేల ధర్నాలు జరిపి ఈ కులాలు చదువుకోవాలని చేశాం. ఇప్పుడు ఈ స్కీమ్కు గండి కొట్టే ఎత్తేసే కుట్ర జరుగుతుంది. ఎట్టి పరిస్థితిలో 6,000 కోట్ల పైసలే కాదు, ఒక మంత్రి దగ్గర దొరుకుతాయి 6,000 కోట్లు, ఓ ఎమ్మెల్యే దగ్గర కూడా, ఒక రాజకీయ నాయకుని దగ్గర వేల కోట్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. అంత ఈ 6,000 కోట్లు ప్రభుత్వం లెక్కనే కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2,50,000 కోట్ల అప్పులు తెచ్చారు, 5 లక్షల కోట్ల పన్నులు ఆదాయం వచ్చింది, 7,50,000 కోట్ల ఆదాయం వస్తే నీకు 6,000 కోట్లు 1% కూడా కాదు.
001% గా పైసలు ఇవన్నీ మీ దగ్గర మనసు ఒప్పుతలేదా? మీ ఇళ్ళలోకి వెళ్ళిస్తున్నారు, లక్షల మంది చదువుకుంటున్నారు కదా, ఎందుకు మీకు బాధ? ఎందుకు ఈ ఈర్ష్య? ఎందుకు మీకు ఈ అసూయ? ఇది పద్ధతి కాదు, మార్చుకో. ఇది ఎవరి ఇళ్ళలోకి వెళ్ళి ఇస్తలేరు. ఆ సీట్ ఎవరికి శాశ్వతం కాదు. ఎన్ని చేసినా అది ఎప్పుడు న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. అందుకే ఈ వైఖరి మార్చుకొని ఈ ఫీజుల స్కీమ్ కోసం కాలేజ్ యజమాన్యాలు ఎవ్వరూ భయపడొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. విజిలెన్స్ దాడులు, ఈ ప్రభుత్వం కుట్రతోటి ఫీజులు ఇవ్వడానికి ఈ స్కీమ్ ఎత్తేయాలనే కుట్రతోటే వీళ్ళు ఇవన్నీ కథలు పడుతున్నారు. కాబట్టి ఎవ్వరు భయపడొద్దు. ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అప్పుడు మేము ఒక్కరం కొట్లాడి తెచ్చినాం. ఇప్పుడు అనేక మంది నాయకులు తయారయ్యారు, అనేక సంఘాలు ఉన్నాయి, దీనికి మద్దతుగా అనేక పార్టీలు ఉన్నాయి. తెచ్చేటప్పుడు ఒకరం కావచ్చు, కానీ ఇప్పుడు కాపాడుకునేకే లక్షల మంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాలను ఉపసంహరించుకొని బడ్జెట్ ఇచ్చే మర్యాద, ఇవ్వకపోతే తిరుగుబాటు తప్పదు. ఇక ఇప్పటిదాకా మా దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి, ఒకటి కూడా తీయలేదు. మీరు ఇవ్వకపోతే మాత్రం అన్నీ ఇప్పుడు కాలేజీలు వేసారు ఒక అస్త్రం. ఇప్పుడు కాలేజీలు ఉద్యమానికి దిగుతుంటే ప్రభుత్వానికి సిగ్గుండాలి. ఎందుకంటే కాలేజీలు మూసేస్తున్నారు, పిల్లలు లెక్చరర్లకు జీతాలు లేవు, అద్దె ఇళ్ళలు, అద్దె భవనాలను ఉన్న వాళ్ళకి అద్దె చెల్లించడం లేదు. కాలేజీలు దీనాస్థితి, లెక్చరర్లు లక్షల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. వేల మంది జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా పోషిస్తారు? ఇక కొన్ని కాలేజీల లోపల పిల్లల సర్టిఫికెట్లు ఇవ్వలేదు. పాస్ అయినాక ఈ ప్రభుత్వం ఇస్తుందో లేదో, ప్రభుత్వం ఇచ్చినాక మీది మీకు ఇస్తామని చెప్పి సర్టిఫికెట్లు ఆపారు. అట్టగే జాబ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, హయ్యర్ కోర్సు వచ్చిన వాళ్ళు ఉన్నారు, విదేశాలకు విద్య వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరూ ఇబ్బంది, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, కాలేజీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, లక్షలాది ఉద్యోగుల జీతాలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇంతమంది ఉసురు ఉంటుంటే మంచిదా అని చెప్పి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల లోపల ప్రభుత్వం తమ నిర్ణయాన్ని మార్చుకొని వెంటనే బడ్జెట్ ఇచ్చి కాలేజీలను ప్రారంభింపజేయాలి, వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని పూర్తిగా మా విజ్ఞప్తి చేస్తున్నా. కాలయాపన చేస్తే మరింత పరిస్థితులు విజృంభిస్తాయి. దీని విషయం లోపల ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని విఫలం కాకుండా, ఇది అనుకుంటుండే ఏమవుతుంది, వీళ్ళకి ఓట్లు లేవు, వీళ్ళు ఏం చేస్తారు పోరగాళ్ళు అనుకుంటున్నావు. ఓట్లు లేని పోరగాళ్ళే దేశాలను ప్రభుత్వాలను మార్చారు. నీకు ఓట్లు ఉన్న వాళ్ళని మార్చేస్తారు. మొన్న నీకు ఓట్లు ఉన్న వాళ్ళకంటే ఓట్లు లేని వాళ్ళు కాంగ్రెస్ పార్టీని నిరుద్యోగులే గెలిపించారు. ఇప్పుడు కేసీఆర్ లాంటి పెద్ద స్ట్రాంగ్ లీడర్ను ఓడించడం కాంగ్రెస్ పార్టీ తరం కాకుండే, కానీ నిరుద్యోగులందరూ పట్టుబట్టి గెలిపించారు. నేను ఏదో జాబులు ఇస్తామని, ఫీజులు మొత్తం ఇస్తామని, ఏదో ఉద్ధరిస్తారని చేస్తే వచ్చిన నుంచి అన్ని భూస్వామ్య లక్షణాలు, వచ్చిన నుంచి పేదలను తొక్కే లక్షణాలు పెట్టుకున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలి. మంచితనాన్ని చెప్తున్నాం, మార్చుకోమని మా భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాం. మీ మనసు మార్చు, ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకునేటట్టు వాళ్ళకి పైసలు ఇవ్వు, వీళ్ళ మీద వ్యతిరేకత వద్దు, వీళ్ళు విదేశాలలో గారు, ఈ సమాజంలో పుట్టి పెరిగినటువంటి మా వాళ్ళు, మీ అన్నదం తమ్ముళ్ళం మేము చదువుకుని మా మమ్మల్ని అని చెప్పి అట్లాంటి మనసును మీకు భగవంతుడు ఇవ్వాలని, ఫీజుల బకాయిలు ఇవ్వకపోతే మాత్రం మరో నేపాల్, మరో శ్రీలంక అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా.